నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తి, శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు మైలవరపు నాగమణి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
అమ్మ, శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు అంటారు కదా, ఎందుకమ్మా?
కుంకుమ బొట్టు అంటే శివుడికి అభిషేకం చేసిన తర్వాత ముందు లేపనం చేయవలసింది విభూది. విభూది ధారణ చేయాలి. డైరెక్ట్ గా కుంకుమ పెట్టకూడదు. విభూది ధారణం చేసిన తర్వాత దాని మీద చందనం గాని గంధం గాని పెట్టాలి. ఆ మధ్యలో అందంగా కుంకుమ ధారణ చేయాలి, అంతేగాని డైరెక్ట్ గా కుంకుమ పెట్టకూడదు. అదన్నమాట విషయం.
అసలు అభిషేకానికి ఏమేమి ఉండాలంటారమ్మా?
శివలింగానికా అది మీ శక్తి కొద్దీ రోజు శుద్ధ జలాలతో అభిషేకం చేయటం చాలా విశేషమైంది. మీరు చేయదలుచుకుంటే రోజు పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, సుగంధ ద్రవ్యాలు, వట్టివేళ్ళు, ఏ సీజన్లో ఏ ఫలాలు వస్తే ఆ ఫలాల యొక్క జ్యూసులు అంటే రసాలతో, అన్నంతో, విభూదితో, తర్వాత చెరుకు రసంతో, ఇట్టా రకరకాలుగా మనం శివయ్యకి అభిషేకాలు చేస్తూ ఉంటాం. ఈ అభిషేకాలు చేసే విధి విధానంలో ఏంటంటే మన పరిస్థితులకు అనుగుణంగా మనకేం కావాలి, చదువులు కావాలా, డబ్బు కావాలా, సిరి లేకపోతే సిరి సంపదలు కావాలా, గోవులు కావాలా, వస్త్రాలు కావాలా అని మనం ఏది కావాలో నిర్ణయించుకోవాలి. మోక్షం కావాలా, ఏమ్మా మనశ్శాంతి కావాలా, లేకపోతే పుత్ర సంతానం కావాలా, అసలు సంతానం కావాలా, లేకపోతే ఆడపిల్లలు పుట్టాలా, ఇట్లా, లేకపోతే అనారోగ్య సమస్యలుండి మీకు ఆరోగ్యం కావాలా, ఇట్లా మీ అవసరాల ప్రకారం మీకేం కావాలో చూసుకుంటే దానికి అనుగుణంగా ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క దానికి శివుడికి అభిషేకం చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఏమ్మా తేనెతో చేస్తాం, పంచదారతో చేస్తాం, చెరుకు రసంతో చేస్తాం, యాపిల్ జ్యూస్తో చేస్తాం, రకరకాల పళ్ళతో చేస్తాం, అన్నంతో కూడా చేస్తాం, విభూతితో కూడా చేస్తాం. కాబట్టి మీ అవసరం ఏంటి, మీ కోరిక ఏమిటి, మీకేం కావాలి అన్నది మీరు పరిశీలనలో తీసుకుని ఏ ద్రవ్యంతో చేస్తే ఏమి విశేషం ఉంది, అది కూడా ఏ వారం చెయ్యాలి, ఏ టైంలో చెయ్యాలి, ఇవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకుని శివుణ్ణి మీరు అలా అభిషేకించుకుని కొలుచుకుని ప్రార్థించుకోవటం వల్ల ఆ ఫలితాలు మీకు దక్కే ప్రాప్తం అనేది ఉంటుంది, దక్కే ప్రాప్తం ఉంటుంది. అలా మీరు చేసుకోవటం అనేది మంచి పద్ధతి. మామూలుగా అయితే ఏమీ లేదు అని అనుకుంటే కనుక శుద్ధమైన జలాలతో అభిషేకం చెయ్యాలి. అప్పుడప్పుడు బోరు ఉంది, మోటార్ మోటార్ వేస్తే భూమిలోంచి భూగర్భ జలాలు వస్తాయి. అలా చేయాలి. వీలు కానప్పుడు మడిగా శుచిగా మనం స్నానం చేసి రెడీగా ఉన్నప్పుడు ఒక బిందె నీళ్లు పట్టుకుని పక్కన పెట్టుకోవాలి, ఎవరు ముట్టుకోకుండా చేయకుండా. ఆ యొక్క పవిత్ర జలాలతో శివుడికి అభిషేకం చేయాలి. లేదు మీరు ఏదైనా యాత్రలకు వెళ్ళారు, అక్కడ కృష్ణానది కానీ గోదావరి కానీ లేకపోతే ఇంకో చోటకి మనం కైలాస మానసరోవరం కానీ ఎక్కడికి వెళ్ళాం, అక్కడి నుంచి పవిత్ర జలాలు తీసుకొచ్చుకుంటాం. లేకపోతే ఒక జలపాతాలు ఉన్నాయి, జలపాతాల్లోంచి నీళ్లు శుద్ధ జలాలు అవి కూడా వస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళినప్పుడు మనకు కనిపిస్తుంటే ఒక బాటిల్తో తీసుకొచ్చుకుని ఆ జలాలతో కూడా అభిషేకం చేసుకోవటం అనేది మంచిది.
అసలు శివరా శివ ఆరాధన ఎలా చేయాలంటారమ్మా?
మీకు మీకు ఎలా చేసినా ఆయన ఇష్టపడతాడు ఆయన. అదే విష్ణువుకైతే అలా కాదు, ఓం నమ శివాయ అని మీరు చెంబు నీళ్లు పోస్తే చాలా ఆయన ఆనందిస్తాడు. అంత బోళాశంకరుడు ఆయన. కాబట్టి శివారాధన ఎలా చేసుకోవాలో చేసుకోగలిగిన వాళ్ళైతే యథావిధిగా మీ గోత్రనామాలు చెప్పుకుని, సంకల్పం చెప్పుకుని, తిథివార నక్షత్రాలు చెప్పుకుని, చక్కగా మీరేవి దేంతో అయితే చేయదలుచుకున్నారో ఆ జలాల పేరు చెప్పుకుని, ఎట్లా అంటే తేనె మధు అభిషేకం, గోక్షీరం గోక్షీరాభిషేకం, ఆవు పెరుగు, గో తది అభిషేకం, చెరుకు రసం చెరుకు రస అభిషేకం అని పేరు చెప్పి మీరు దేని కొరకైతే మీరు చేస్తున్నారు అది కూడా చెప్పుకుని, ఎవరు చేస్తున్నాం బలానా గోత్రం పేరు మేము చేస్తున్నాం అని చెప్పుకుని చేయటం అనేది మంచి పద్ధతి. స్వయంగా మీరు చేసుకోవటం వస్తే మీరు చేసుకోవచ్చు. అది మీరు ఇంట్లో ఒకవేళ శివలింగం ఉంది మన దేవతార్చనలో ఉంది అన్నప్పుడు అలా చేసుకోవచ్చు. లేదు ఏదైనా విశేషంగా మేము మన శివాలయాలకు వెళ్ళి అక్కడ అయ్యగారి దగ్గర అట్ట శివాలయాల్లో చేయించుకోవాలంటే చేసుకోవచ్చు. బయట ఎక్కడన్నా శివలింగాలు ప్రతిష్ఠ చేయబట్టి ఉంటాయి కొన్ని కొన్ని గుళ్ళల్లో, అక్కడికి వెళ్ళి మీరు స్వయంగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా నియమనిష్టలతో ఉండాలి. స్నానం చేసి ఏదన్నా ప్రాతకాలంలోనే మీరు ఏ పూజలు చేయండి, వ్రతాలు చేయండి, అభిషేకాలు చేయండి, ఐదు గంటల దగ్గర నుంచి లేకపోతే నాలుగున్నర దగ్గర నుంచే మొదలు పెట్టుకుని తొమ్మిదిన్నర పది లోపే మీరు కార్యక్రమాలు అవగొట్టుకోవాలి. కానీ నిట్ట మధ్యాహ్న పూజలు అభిషేకాలు పనికిరావమ్మ. ఎందుకంటే మనం సంకల్పంలో కూడా చెప్తాం ఏంటంటే ప్రాతకాల పూజ, మధ్యాహ్నకాల పూజ, సాయంకాల పూజ అని మనం సంకల్పంలో చెప్పుకుంటాం. కాబట్టి ఏది మనం ఉదయం చేసిన పూజలు ఫలితాలు ఎక్కువ ఉంటాయి, రెట్టింపు ఉంటాయి. కాబట్టి అలా చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
అసలు ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చు అంటారమ్మా?
శివలింగం పెట్టుకోవచ్చా అంటే అసలు మీరు శివుడికి రోజు మీరు ఏం చేయాలంటే నీళ్లు పోయాలి కదా. ఆ నీళ్ళైనా మనం అభిషేకం చేయగలమా చేయలేమా అన్న ఆ పరిస్థితిని మీరు ముందే ఆలోచించుకోవాలి శివలింగాన్ని తీసుకొచ్చుకునేటప్పుడే.
ఊరికే తీసుకొచ్చి అలా వదిలేసి, ఎందుకంటే శివుడు చాలా చల్లగా ఉండాలని కోరుకుంటాడు ఎప్పుడు ఆయనకి. మనందుకే శివాలయాల్లో ధారాపాత్ర లాంటిది పెట్టి దాంట్లో నీళ్లు పోసి ఒక్కొక్క బొట్టు స్వామివారి మీద పడేలాగా ఏర్పాటు చేస్తారు. కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు. కాబట్టి మీరు అలా చేయగలరా చేయలేరా అని ఆలోచించి శివలింగం పెట్టుకోవాలి. కానీ ఎట్లా పడితే అట్లా ఇంట్లో శివలింగం తీసుకొచ్చి పెట్టుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీ మీ వల్ల కాకపోయినా భార్యాభర్తల్లో ఎవరైనా సరే, ఇంట్లో పిల్లలు ఉన్నా ఎవరైనా సరే, ఎంత హడావుడిగా అయినా సరే ఆయన కొంచెం నీళ్లు పోసి ఓం నమ శివాయ ఓం నమ శివాయ హరహర మహాదేవ శంభో శంకర అనుకుని ఆయనకి ఏదో ఇంత పండో పటిబలమో అటు నైవేద్యం పెట్టి వెళ్ళటం అనేది మంచి పద్ధతి. ఒక రెండు అగరత్తులు చూపించి అలా చేయలేమనుకున్న వాళ్ళు శివలింగాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవటం అనేది మంచి పద్ధతి కాదు.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.